బుచ్చిరెడ్డిపాలెంలో సినీ సెలబ్రిటీ సందడి. ధనుష్ ఎలక్ట్రానిక్స్ అండ్ మొబైల్ షోరూమ్ ప్రమోషన్లో పాల్గొన్న సెలబ్రిటీస్. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో శుక్రవారం సెలబ్రిటీస్ సందడి చేశారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో జరుగుతున్న కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా విచ్చేసిన జబర్దస్త్ సినీ సింగర్స్ ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ ప్రమోషన్లో సింగర్లు మమన్ కుమార్, మహంతి, కెమోమ్యాన్, జబర్దస్త్ ఆర్టిస్టులు సాయితేజ, మురళీధర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు షోరూంను సందర్శించారు. జీరో డౌన్ పేమెంట్తో బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంతంలో ప్రజలకు మొబైల్స్, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఇవ్వటం సంతోషమన్నారు. దీనిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. సెలబ్రిటీస్తో బుచ్చిలో సందడి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెంలో జరుగుతున్న కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలకు ప్రతి సంవత్సరం వారు విచ్చేయటం జరుగుతుందన్నారు.
శ్రీనిక మహతి సింగర్. సో మన బుచ్చిరెడ్డిపాలెంలో ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ జీరో డౌన్ పేమెంట్తో మనకి ఈఎంఐస్ పే చేస్తూ అన్ని types of mobiles, electronic items అన్నీ మనకి వీళ్ళ అందుబాటులో తీసుకొస్తున్నారు. సో అందరూ వచ్చి ఈ స్టోర్ని విజిట్ చేసి వీళ్ళని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. All the best.
Thank you.
Okay, నేను అంటే మాకు వచ్చిన పేరు తెలుసు కదండి, కేఏ పాల్గా వచ్చింది కాబట్టి వారు వచ్చి ఇక్కడికి మాట్లాడితే ఎలా ఉంటుంది?
చెప్పండి సార్.
ఏమంటే మీ అందరికి తెలిసిందే, ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా? బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నాను. ధనుష్ ఎలక్ట్రానిక్స్ అండ్ మొబైల్స్, ఓకేనా? 100కు 1000%. ఒక్క ఫోన్ కొడితే చాలు, 2 ఫోన్లు వస్తాయి, ఓకేనా? అందరూ సందర్శించండి, అందరూ ఆనందంగా ఉండాలి, ఇచ్చిపుచ్చుకున్న ద్వారం ఉండాలి. ప్రేమ అభిమానాలు ఎంత పెంచుకుంటే అంత పెరుగుతాయి. 100కు 1000%. బుచ్చిరెడ్డిపాలెంలో కళ్యాణ్ గారి ఎలక్ట్రానిక్స్ మొబైల్ షాప్ మామూలుగా ఉండదు. మీరు కూడా సందర్శించండి, అందరూ వచ్చి ఇలా దూసుకెళ్ళొచ్చు మీ జీవితాలను, ఓకేనా? God bless you all.
చేసుకోండి.
ఉండు, ఆయన ఓకే అన్నాడంటే టేక్. హాయ్, హలో, నమస్తే. నేను మీ తేజమూర్తులు మురళీధర్, బ్రాకెట్లో జబర్దస్త్. మేము ఈరోజు ఎక్కడున్నాం అంటే బుచ్చిరెడ్డిపాలెం ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్ షాప్లో ఉన్నాం. మన ఇంట్లో కనబడే వస్తువులు అంటే మనుషుల కన్నా వస్తువులు ఎక్కువ ఉంటున్నాయి ఈ రోజుల్లో. ప్రతిదీ ఎలక్ట్రానిక్స్, మన చేతిలో మొబైల్స్, మనం చల్లగా ఉండడానికి ఏసీ, చల్లగా నీళ్ళు తాగడానికి ఫ్రిడ్జ్, ఇవన్నీ కావాలంటే ఇక్కడ ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్ షాప్కి రండి. డౌన్ పేమెంట్ మాత్రం జీరో. జీరో అనుకుంటే మొత్తం పేమెంట్ అనుకోవద్దండి, అలాంటి వాళ్ళు ఎవరు లేరు ఈ ప్రపంచంలో. కాబట్టి డౌన్ పేమెంట్ జీరో మీరు కడితే ప్రతి నెల మనం సంపాదించి ఈఎంఐ కట్టుకునే అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చి మీకు కావాల్సిన మొబైల్స్ కానీ, ఫ్రిడ్జ్ కానీ, ఏసీ కానీ, ఇట్లాంటి ఎలక్ట్రానిక్స్, మొబైల్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అన్నగారు మంచి హృదయంతో zero down payment. Aadhaar card తీసుకురావడం మర్చిపోకండి, దానిలో ఫోటో మీరే అని గ్యారంటీగా అన్నయ్యకి చెప్పి ఖచ్చితంగా తీసుకోండి. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎలక్ట్రానిక్స్ తీసుకొని మీ ఇంట్లో ధనుష్ ఈ యొక్క ఏవైతే ఉన్నాయో ఫ్రిడ్జ్ కానీ ఇవి కానీ మీ ఇంట్లో కూడా ధనుష్ ఉండాలి కాబట్టి ఇక్కడ తీసుకొని మా అన్నగారికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, love you all.
Hi, నా పేరు శ్రీనివాసులు నాయుడు. రెక్కీ అనే వెబ్సైట్ ద్వారా నాకు మంచి పేరు వచ్చింది కాబట్టి రెక్కీ నాయుడు అని పేరు పడింది ప్రజల్లో. ధనుష్ మొబైల్ సర్వీసెస్. అమ్మ వడవ, నేనేందో అనుకున్నా బయట నుంచి, ఏం ఎంతమంది పోతుంటారు జనాలని. ఇక్కడ డౌన్ పేమెంట్ లేకుండా మొబైల్స్ ఇస్తుంటారు స్వామి, తీసుకోండి వచ్చి అందరా, భలే ఉండరు మీరా. ఏమి లే, ఆధార్ కార్డు పాన్ కార్డు తెస్తే చాలు, మిగతాది మొత్తం వీళ్ళు చూసుకుంటారు. కానీ అడ్రస్ మాత్రం కరెక్ట్గా ఉండాలా, అది చూసుకోండి. బాగుంది, బాగా చేస్తున్నారు వీళ్ళు, అందరూ సహకరించండి, సేల్స్ పెంచండి. అంతకంటే ఏం చెప్పేది ఏముంది, వడమ్మ వడవ భలే ఉండరు మీరా. సరే.
అందరికీ hi, this is Jabardasth Nagateja.
Hello.
Hi అండి, this is Jabardasth Nagateja alias Bangaru Raja. So ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం ధనుష్ మొబైల్కి విచ్చేయడం జరిగింది. సో నిజంగా ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చు, ఎందుకంటే మొబైల్స్ అన్ని చూసాము. సో ఇందాక మన కేఏపాల్ రాము చెప్పినట్టు జీరో పేమెంట్ అంటే మనం ఎటువంటి డబ్బులు లేకుండా మన ఆధార్ కార్డు పాన్ కార్డు ఇక్కడ తీసుకొస్తే మనం మొబైల్ తీసుకెళ్ళొచ్చు. తర్వాత మళ్ళీ ఈఎంఐ వస్తుంది, ఈఎంఐ కట్టుకోవచ్చు హ్యాపీగా. సో ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే వండర్ అని చెప్పాలి, అద్భుతం, అమోఘం, అనంతం, అఖండం. సో చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళందరూ వచ్చేయండి, విచ్చేయండి, ఏం కావాలో అవి జీరో పేమెంట్తో తీసుకెళ్ళండి. Congratulations, all the best, happy birthday, happy Deepavali. శుభం. నిజంగా నేను నమ్మలేకపోయాను, నిజంగా వచ్చినప్పుడు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇందాక మా అక్క చూపించింది, నిజంగా నా రెండు మొబైల్ మా చెల్లెకోటి నాకు కూడా ఇచ్చేయండి, ఎందుకంటే ఆధార్ కార్డు కూడా మా అన్నగారిది ఉంది. నేను నమ్మలేకపోయాను. మిస్టర్ జాన్ రాజా, బగర్ రాజా, మామూలుగా లేవాలన్నా ఫ్రిడ్జ్ అదిపోయిందన్నా, సమ్మర్ కదా నాన్న, చల్లగా ఉండాలంటే ఫ్రిడ్జ్ కొనుక్కోనన్నా. I love you రాజా. ఏమి రఫలి, ఏమి చేశాడారు బుచ్చిరెడ్డిపాలెంలో ఎలక్ట్రానిక్స్ ఉంటారా, ధనుష్ ఎలక్ట్రానిక్స్ మొబైల్ కూడా చౌక దొరుకుతాయి. గమ్మున వచ్చేయండి, మొత్తం తీసుకెళ్ళండి. Zero payments, all the best.
Satyabhama singer. So Dhanush mobiles and electronics. అసలు నిజంగానే మొబైల్ కొనాలి అంటే ఎంత పే చేయాలో, ఆన్లైన్లో డౌన్ పేమెంట్ పే చేయాలి అని చాలా కన్ఫ్యూజన్గా ఉంటారు కదా అందరూ. మొబైల్ లేకపోతే ఈ రోజు అసలు రోజే గడవట్లేదండి. సో అలాంటి మొబైల్స్ అందరి దగ్గర ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో just PAN card and Aadhaar card తీసుకొచ్చేస్తే zero payment తోటి మీ మొబైల్ మీకు సొంతం అయిపోతుంది. సో చక్కగా మన కన్వీనియన్స్ లో మనం ఈఎంఐస్ కట్టుకోవచ్చు. ఇంత మంచి ఆలోచనతోటి ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా అయినా ఏ విధంగా అయినా ఫోన్స్ చాలా అవసరం కాబట్టి అందరూ చక్కగా ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్కి వచ్చేయండి, మొబైల్స్ కొనుక్కోండి. అలాగే ఇక్కడ ఇంకా ఇంకా ఎన్నో వండర్ఫుల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఫ్రిడ్జెస్ ఉన్నాయి, ఏసీస్ ఉన్నాయి, అన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అన్ని వండర్ఫుల్ ప్రోడక్ట్ క్వాలిటీతో ఉన్నాయి. So 100% guarantee, quality assurance and నమ్మకంతో మన ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్, బుచ్చిరెడ్డిపాలెం. సో నేనైతే ఖచ్చితంగా ఒక 10 మొబైల్స్ తీసుకుని వెళ్ళిపోతున్నాను ఇక్కడి నుంచి, ఓకేనా?
ఆధార్ కార్డ్ మీరు అరేంజ్ చేసేస్తారు కదా? ఓకే, సో అందరూ తప్పకుండా ఇక్కడికి వచ్చేయండి, మొబైల్స్ తీసుకోండి అండ్ అందరూ హ్యాపీ హ్యాపీగా వీళ్ళని బ్లెస్ చేయండి. వీళ్ళు ఇంకా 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 వండర్ఫుల్ ప్రోడక్ట్స్ లాంచ్ చేయాలని, బుచ్చిరెడ్డిపాలెంలో ఇంకా టాప్ పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ hearty congratulations, thank you.